Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ అత్యాధునిక డిజైన్లతో మెరుగైన నాణ్యతతో కూడిన హోమ్ ఫర్నిచర్ ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలని సదుద్దేశంతో దిగువ మధ్యతరగతి నుండి మొదలుకొని అందరికీ సరసమైన బడ్జెట్లో వారి అవసరాలకు తగ్గట్టుగా సోఫాలను, కర్టెన్స్ తయారు చేసి అందించడం కొరకు హుస్నాబాద్ బస్ డిపో ఎదురుగా శ్రీ రాజరాజేశ్వర ఇంటీరియర్ అతిపెద్ద షోరూంను శుక్రవారం పెద్ద ఎత్తున ప్రారంభించారు. గత 30 సంవత్సరాలుగా ఈ రంగంలో అనుభవజ్ఞులైన నిపుణులతో ఆధునిక తయారీ విధానాలతో నచ్చే విధంగా నాణ్యతతో ప్రతి వస్తువు తయారు చేసి ఇవ్వడం జరుగుతుందని ప్రొఫెసర్ పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ఇంటి స్థలానికి తగ్గట్టుగా బడ్జెట్కు అనుకూలంగా తయారు చేసి 3 నుండి 5 సంవత్సరాల వారంటీతో పాటు ఫ్రీ డెలివరీ ఇవ్వడం జరుగుతుందని శ్రీనివాస్ తెలిపారు. హుస్నాబాద్ పట్టణ ప్రజలతో పాటు నియోజకవర్గంలోని వివిధ మండలాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని శ్రీనివాస్ గౌడ్ కోరారు. అతి తక్కువ ధరల్లో హుస్నాబాద్లో లభించే నాణ్యమైన సోఫాలను కొనుగోలు చేయాలని వారు కోరారు.
హుస్నాబాదు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఏంటంటే, ఈరోజు మా చేత ఎస్ఆర్ఆర్ ఇంటీరియర్స్ పేరుతోటి మన హుస్నాబాద్ పట్టణంలో మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలతో, ఆధునిక విధానాలతో మన ఇంట్లోకి సరిపడే విధంగా సోఫాలు మరియు కర్టెన్స్ తయారు చేయడానికి కొరకు ఈరోజు ఎస్ఆర్ఆర్ ఇంటీరియర్ పేరుతోటి మనం డిపోకి ఎదురుగా బిఎల్ఆర్ ఫంక్షనల్ కింద స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి ప్రారంభోత్సవ కార్యక్రమం పాల్గొన్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ఎస్ఆర్ఆర్ ఇంటీరియర్స్ శ్రీ రాజరాజేశ్వర ఇంటీరియర్స్లో ప్రత్యేకతలు ఏంటంటే, ఇప్పుడున్న మన జీవన విధానానికి అత్యాధునిక టెక్నాలజీతో సోఫా సెట్స్ మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ ఇంట్లోకి సరిపోయే విధంగా మెజర్మెంట్ తీసుకొని మీకు నచ్చే విధంగా, మీరు మెచ్చే విధంగా, మీ బడ్జెట్కు అనుకూలంగా దిగువ మధ్యతరగతి మొదలుకొని అన్ని వర్గాల ప్రజలకు సోఫా సెట్స్తో పాటు కర్టెన్స్ కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మీ అందరి ఆశీస్సులు కూడా మాకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఎస్ఆర్ ఇంటీరియర్స్, హుస్నాబాద్ డిపోకి ఎదురుగా.